ఇంకా కొంతకాలం బ్రతికి ఉంటే ప్రజల కోసం పనిచేసేటటువంటి జీవితమే గడిపి ఉండేవారు. ఆ రకంగా అనారోగ్య పాలై మనకు దూరం కావడం అనేటటువంటి జరిగింది. అయితే ఆయన అనుసరించినటువంటి విధానాలు, ఆయన కొనసాగించినటువంటి రాజకీయ విధానాన్ని, అది ప్రజల విముక్తి కోసం జరిగేటటువంటి పోరాటాన్ని నడుపుతున్నటువంటి సిపిఎం పార్టీ రాజకీయాల్ని ముందుకు తీసుకెళ్లడం కోసం మళ్ళీ మనం ఈ వర్ధంతి సందర్భంగా మన వేముల మహేందర్ని ఆదర్శంగా తీసుకోవడం కోసమే ఈ సభ నిర్వహించుకుంటున్నాం. ఆయన విద్యార్థి దశలో ఉన్నప్పుడే ఒక ఎస్ఎఫ్ఐ విద్యార్థిగా ఈ దేశంలో ఉండేటటువంటి సమాజ సమాజంలో కొనసాగుతున్న ఆర్థిక అసమానతలు, ఇతర అనేక రకాల ప్రజా సమస్యల మీద విద్యతో పాటు వీటిని కూడా అర్థం చేసుకునేటటువంటి విద్యార్థి రంగంలో పనిచేశాడు. అనేక రంగాల్లో ప్రజా సంఘాల్లో కూడా పనిచేశాడు. వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పనిచేసి గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి కూలీలకు తగినటువంటి కూలీ రావడం లేదు, ఆ వచ్చినటువంటి కూలీతో ఆ కుటుంబాలు బ్రతకడం సాధ్యం కావడం లేదు, అందుకే కూలీ పోరాటాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తే పెద్ద ఎత్తున ఉద్యమాలను నిర్వహించి కూలీ పోరాటాలని నిర్వహించినటువంటి నాయకుడు. అలాగే కార్మిక రంగంలో కూడా పనిచేశాడు. కార్మికులకు కనీస వేతనాలు కావాలని, కార్మికులకు హక్కులు ఉండాలని, వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ కుటుంబాల్ని పోషించడానికి కావలసినటువంటి పద్ధతుల్లో వేతనాలు ఉండాలని చెప్పి కార్మికుల తరఫున కార్మికుల హక్కుల కోసం పోరాడినటువంటి నాయకుడు. అట్లాగే కేవీపీఎస్ ఏర్పడినటువంటి ప్రారంభంలో ఈ దేశంలో కుల వ్యవస్థ ఉందని, ఈ దేశంలో కుల అసమానతలు కొనసాగుతున్నాయి, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని కులాల్లో ఈ కుల అసమానతల పేరుతో ప్రజల్ని అనైక్యంగా చేసి దోపిడి వర్గాలు తమ రాజకీయ ఆధిపత్యాన్ని కొనసాగించడానికి ఉపయోగపడుచు పెట్టుకుంటున్నారు ఈ కుల వ్యవస్థను. అందుకనే ఈ కుల వ్యవస్థ ఉండకూడదనేటటువంటి పద్ధతుల్లో కేవీపీఎస్ ఆధ్వర్యంలో సామాజిక న్యాయ పోరాటాలు కూడా నిర్వహించాడు. అట్లాగే మీ అందరి సహకారంతోన మీరందరూ కూడా ఆదరించి ఓట్లేసినటువంటి క్రమంలో ఎంపీటీసీగా, మండల వైస్ ప్రెసిడెంట్గా, ప్రజాప్రతినిధిగా కూడా పనిచేసి ప్రజల కోసం ప్రజాప్రతినిధి ఎట్లా పనిచేస్తాడో, ఏ రకంగా పనిచేయగలుగుతాడో నిరూపించేటట్టుగా తన జీవితంలో పనిచేసినటువంటి నాయకుడు. అందుకే అలాంటి జీవితం చివరి వరకు, చనిపోయేంత వరకు కూడా ప్రజల కోసమే జీవించేటటువంటి నాయకుల గురించి మాత్రమే మనం ఈ రకంగా వర్ధంతి సభలు జరుపుకొని ప్రజలకు మళ్ళీ ఇలాంటి జీవి